కావేరి ఒక పల్లెటూరి పిల్ల. తను ఏమీ చదువుకోలేదు. మదన్ చాలా పెద్ద చదువులు చదువుకున్నాడు. కావేరి చదువుకోకపోయినా పల్లెటూరమ్మాయి అయినా అందంగా చక్కగా ఉందని మదన్ వాళ్ళమ్మ కావేరిని మదన్కిచ్చి పెళ్లి చేస్తుంది. పెళ్ళయ్యాక మదన్ భార్యని తీసుకొని పట్నం వచ్చేస్తాడు. కావేరి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కానీ తన అలవాట్లు మాత్రం కాస్త భిన్నంగా ఉండేవి. ఇటు మదన్ బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. రోజు ఆఫీస్ అంటూ క్లయింట్స్ అంటూ ఎంతో మందిని కలవాల్సి వచ్చేది మదన్కి. ఒక్కోసారి ఆఫీస్ పనుల గురించి తనని కలవడానికి కొందరు ఇంటికి కూడా రావాల్సి వచ్చేది. కానీ మదన్ వాళ్ళని ఇంటికి పిలవడానికి చాలా ఇబ్బంది పడేవాడు. ఒకరోజు తప్పని పరిస్థితిలో తన ఇద్దరి కొలీగ్స్ని ఇంటికి పిలవాల్సి వస్తుంది. వాళ్ళని పిలవకముందే మదన్ తన భార్యతో ఇలా అంటాడు.
చూడు కావేరి, రేపు మన ఇంటికి నా ఆఫీస్ నుంచి నా కలీగ్స్ ఇద్దరు వస్తున్నారు. నువ్వు నీ పల్లెటూరు గొంతేసుకొని గట్టిగా అరిచి వాళ్ళని భయపెట్టకు, వాళ్ళు కంగారు పడిపోతారు. అందుకని వాళ్ళ ముందు చాలా నెమ్మదిగా పద్ధతిగా మాట్లాడు. రేపు మంచి వంటలు చెయ్యి. నువ్వు కూడా మంచి చీర కట్టుకొని అందంగా తయారయ్యుండు. నీ పల్లెటూరు వాటం వేసుకొని ఇంట్లో ఉండకు.
మదన్ చెప్పిన మాటలు విన్న కావేరి సరేనంటూ తల ఊపి మరుసటి రోజు పొద్దున్నే లేచి వంట చేసి తను కూడా స్నానం చేసి మంచి చీర కట్టుకొని చాలా బాగా తయారవుతుంది. మధ్యాహ్నం మదన్ కొలీగ్స్ వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు రాగానే ముందుగానే మదన్ చెప్పి ఉంచినట్టు వాళ్లకు కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తుంది. కూల్ డ్రింక్స్ తాగి వాళ్ళలో ఒక ఆయన, ఏంటి వదినగారు, వచ్చినప్పటి నుండి మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మాతో మాట్లాడడం ఇష్టం లేదా ఏమిటి అని అడుగుతారు. అది విన్న కావేరి ఇలా అంటుంది.
అయ్యా, నేనెందుకు మాట్లాడనండి? ఇగో మా ఆయనే, నువ్వు పల్లెటూరు దానివి, నా స్నేహితులు వచ్చినప్పుడు నువ్వు వాళ్ళతో ఏమీ మాట్లాడమాక అన్నారండి మా ఆయన. అందుకే ఇంతసేపు నేనేమీ మాట్లాడలేదండి.
అని కావేరి అనగానే కావేరి మాట తీరు విన్న వాళ్ళిద్దరూ ముందు నిజంగానే చాలా కంగారు పడతారు. ఆ తర్వాత మదన్ వైపు చూసి ఎగతాళిగా నవ్వుతారు. అది చూసి మదన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. కాసేపటి తరువాత వాళ్ళు భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు మదన్ కావేరితో ఇలా అంటాడు.
కావేరి, నీకు ముందే చెప్పాను మాట్లాడితే చాలా పద్ధతిగా మాట్లాడమని. అయినా నీ పల్లెటూరు వాట వేసుకొని వాళ్ళు నన్ను ఎగతాళి చేసేలా మాట్లాడావు. ఛా, సిగ్గుతో నా తల తీసేసినంత పనయింది.
అదేటండి, ముందు నేనేమీ మాట్లాడలేదుగా. వాళ్ళంతలా బలవంతం పెడితే మాట్లాడాను. అందులో కూడా నువ్వు నాదే తప్పంటావేటి?
ఇదే ఇదే ఈ పల్లెటూరు యాస్తోనే నేను వేగలేక చచ్చిపోతున్నాను. ఇక లాభం లేదు. నువ్వు చదువుకొని నలుగురితో కలిసి మాట్లాడే పద్ధతులు నేర్చుకో. అంతవరకు నువ్వు ఎవ్వరి ముందు రావద్దు. రేపే నేను ఎవరైనా చదువుకున్న పని మనిషిని వెతికి ఇంట్లో పెడతాను. మా అమ్మ నీలో ఏం చూసి నాకిచ్చి కట్టబెట్టిందో నాకైతే అర్థం కావడం లేదు తల్లి
అంటూ విసుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మదన్. అనుకున్నట్టుగానే మదన్ మరుసటి రోజు ఒక చదువుకున్న పని మనిషిని ఇంటికి తీసుకుని వస్తాడు. ఆమె పేరు స్వప్న. స్వప్న వచ్చి రాగానే ఇల్లంతా చాలా అందంగా చక్కబెడుతుంది. వచ్చి పోయేవారికి మర్యాదలు కూడా చాలా బాగా చేస్తుంది. అది చూసి మదన్ అయితే చాలా సంతోషిస్తాడు.
స్వప్న, నీ పనితీరు నాకు చాలా బాగా నచ్చింది. ఇంట్లో అన్నీ ఎంతో శ్రద్ధగా ఎంతో చక్కగా చేస్తున్నావు. నా భార్యను కూడా చక్కగా చూసుకుంటున్నావు. చదువుకున్న వాళ్ళకేగా ఇవన్నీ ఉంటాయి
అంటూ స్వప్నని చాలా పొగుడతాడు. అది విన్న స్వప్న కూడా చాలా సంతోషిస్తుంది. కానీ స్వప్న వచ్చినప్పటి నుండి మదన్ కావేరితో సరిగ్గా మాట్లాడేవాడు కూడా కాదు. ఇదంతా ఆలోచించుకుంటూ కావేరి తన రూంలో కూర్చుని ఉంటుంది. అది గమనించిన స్వప్న రూమ్ లోపలికి వచ్చి, మేడం ఇక్కడే కూర్చున్నారేంటి? రండి భోంచేదురుగాని. వంట చేసి చాలాసేపయింది, అన్నం చల్లారిపోతుంది.
సపన, నువ్వంటే చదువుకున్న దానివి, చిన్నప్పటి నుండి ఇక్కడే పట్టణంలో పెరిగినావు కాబట్టి నీకు ఇక్కడ పద్ధతులు మొత్తం తెలుసు. కానీ నేను ఆ పల్లెటూరులో పుట్టాను, అక్కడే పెరిగినాను. మా అమ్మ నాన్న నన్ను చదివించమన్నా చదివించలేదు. ఇందులో నా తప్పే ఉంది. సీటికి మాటికి మా ఆయన నా మీద కోపం చూపిస్తున్నాడు. నాకేమీ తెలియదు, నాకేమీ రాదు, పద్ధతులు రాదు, పాడు రాదు అని
మేడం, నేను మిమ్మల్ని అక్క అని పిలవచ్చా? అక్కా, నువ్వు అక్కడున్నప్పుడు ఏమీ నేర్చుకోలేకపోయావు. కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడున్నావు కదా, నీ దగ్గర నేనున్నాను. నీకు నేర్చుకోవాలనుంటే నేను నేర్పిస్తాను. నిన్ను ఇక్కడి మనిషిలా తయారు చేస్తాను
ఏటేటి నువ్వు చెప్పేది నిజమా? సపన, నువ్వు నాకన్నీ నేర్పిస్తావా? నేర్పించు సపన, నేను అన్నీ మనసు పెట్టి నేర్చుకుంటాను. మా ఆయన నన్ను మెచ్చుకుంటే చూడాలని నాకు ఆశగా ఉంది
అంటూ కావేరి చాలా సంతోషంగా అంటుంది. ఇక ఆ రోజు నుండి స్వప్న ఒక్కొక్కటి నేర్పించడం మొదలు పెడుతుంది. కావేరి కూడా అన్నీ స్వప్న చెప్పినట్టు బాగా నేర్చుకుంటుంది. అలా కొంత సమయం గడుస్తుంది. కావేరి అన్నీ నేర్చుకుంటుంది. ఒకరోజు మదన్ స్వప్నతో,
స్వప్న, ఇవాళ మా ఇంటికి మా బాస్ వస్తున్నారు కాబట్టి నువ్వు ఇవాళ మంచి మంచి వంటలు చేయి. ఆ దెబ్బకి మా బాస్ నాకు ప్రమోషన్ ఇచ్చేయాలి.
దానికి స్వప్న ఎందుకండి? మీ బాస్కి చైనీస్ ఇష్టమా లేకపోతే ఇటాలియన్ ఇష్టమా? సే సంథింగ్, నేను చిటికెలో చేసి పెడతాను.
అని అంటుంది కావేరి. కావేరి మాట తీరు, ఆమె కట్టుబొట్టు చూసి మదన్ షాక్ అయిపోతాడు. కావేరిని కింద నుండి పైదాకా చూసి, కావేరి ఇది నువ్వేనా? నువ్వు ఇలా ఎలా తయారయ్యావు అని అడుగుతాడు. అప్పుడు కావేరి జరిగిన విషయమంతా మదన్తో చెబుతుంది. అప్పుడు మదన్ స్వప్నకు చాలా thanks చెప్తాడు.
నీకు చాలా చాలా thanks స్వప్న, నా పల్లెటూరు భార్యని పట్నం మేడంలా మార్చినందుకు.
సార్, thanks నాకెందుకు చెప్తున్నారు? ఇదంతా మేడం మీ మీద ఇష్టంతో నేర్చుకున్నారు. ఎప్పటి నుండో నన్ను అడుగుతూనే ఉన్నారు, నా భర్తకి నచ్చేలా మారాలి, అలా మారటానికి నువ్వు నాకు సహాయం చేయమని. నిజానికి ఇలాంటి భార్య దొరికినందుకు మీరు చాలా అదృష్టవంతులు సార్.
కావేరి, నన్ను క్షమించు. నా మీద నీకు ఇంత ప్రేముందని తెలుసుకోలేకపోయాను. నీ మాట తీరు విని నిన్ను చాలాసార్లు బాధపెట్టాను. నన్ను క్షమించు కావేరి. అలా అని నీ మీద నాకు ప్రేమ లేక కాదు.
ఆ మాటలు విన్న కావేరి భర్త ప్రేమను చూసి ఎంతో సంతోషిస్తుంది. తనను మార్చిన స్వప్నను అభినందిస్తుంది. అప్పటి నుండి మదన్ కూడా భార్యకు ఎంతో విలువిస్తూ ఆమెకు అండగా ఉంటాడు. స్వప్నకి కూడా తన తెలివికి తగ్గ ఉద్యోగం తన స్నేహితుని కంపెనీలో ఇచ్చి స్వప్న జీవితానికి కూడా సహాయపడతాడు.